సికింద్రాబాద్లోని ప్రముఖ హోటల్ ఆల్ఫాలో బాంబు ఉందని గుర్తు తెలియని వ్యక్తి నుంచి 100కి ఫోన్ వచ్చింది. శనివారం రాత్రి 10:45 ప్రాంతంలో ఈ ఫోన్ కాల్ రావడంతో వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఆల్ఫా హోటల్కు చేరుకున్నారు. కస్టమర్లను, సిబ్బందిని బయటికి పంపించి తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్ను పిలిచి దాదాపు 2 గంటల పాటు క్షుణ్ణంగా శోధించారు. అయితే ఈ తనిఖీల్లో అనుమానాస్పద వస్తువులేమీ కనిపించలేదని పోలీసులు చెప్పారు. హోటల్లో ఎలాంటి పేలుడు పదార్థం లేదని, ఎవరో ఆకతాయితనంతో ఫోన్ చేసి ఉంటారని చెప్పారు. అది ఫేక్ కాల్ అని పోలీసులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఫోన్ చేసింది ఎవరనేది దర్యాప్తు చేస్తామన్నారు.